నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th ఫిబ్రవరి 2024, సారీ, 2025, మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మారుతి Swift Dzire VDI type 3 డీజిల్ బండి, సిల్వర్ కలర్. బండ్లే మైనస్లు చెప్తా, ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోరి, లేకపోతే లేదు. నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 1,44,500 తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుండు. టైమింగ్ చైన్ చేంజ్ అయింది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers ఉంటాయి. బండ్లే ఈ ముంగటి బంపర్ మారింది, ఈ హెడ్ లైట్ మారింది, బానట్ ఇగో ఈ ఎడ్జ్లో ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా టచ్ అప్ అయింది. ఈ ఫెండర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఫ్రంట్ గ్లాసు రీప్లేస్ అయింది. షోరూమ్ గ్లాసే ఉంది కానీ చేంజ్ చేసారు. డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. వెనకాల right side quarter panel plus right side quarter panel tail lamp ఏదైతే కూర్చుంటో ఆ ఏరియాలో డెంటింగ్ పెయింటింగ్ అయింది. రీడింగ్ ఎక్కువ ఉంది. డీజిల్ బండి, బండికి ఇన్సూరెన్స్ లేదు. లోన్ పెట్టుకోవచ్చు. ఒక లోన్ కొత్త ఇన్సూరెన్స్ కూడా కట్టుకోవాలి. 2019 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు దీని జీవితకాలం ఉంటుంది. టీఎస్ బండి, తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతి Swift Dzire type 3 డీజిల్ బండి, 2019 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, ఏప్రిల్ రిజిస్ట్రేషన్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రన్ ఓకే ఉంది. బానెట్ ఓపెన్ అయింది, బయటకు తీసి ఇగో ఈ ప్లేస్లో ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు టచ్ అప్ అయింది. ఇది మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే ఏర్పడుతుంది సార్. ఇది ఒకటి వర్క్ జరిగింది, బయటకు తీసి రిపేర్ చేసిర్రు. రైట్ సైడ్ సెసి ఓకే ఉంది, హెడ్ లైట్ కూడా చేంజ్ అయింది. ఈ ఫెండర్ కూడా డెంటింగ్ పెయింట్, బానెట్ వేసి ఫెండర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. సిల్వర్ కలర్ డీజిల్ బండి, టీఎస్ లోకల్, టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. చిన్న చిన్న టచ్అప్లు కూడా ఉన్నాయి బండికి. 1,44,300 కిలోమీటర్ తిరిగింది సార్. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, four power windows, power steering ఉంటాయి. ఈ డోర్ ఒరిజినల్. ఇవి ఇక్కడ వర్క్ జరిగింది సార్. ఇది ఈ ప్లేస్లో dicky door original, dicky glass original. ఈ మూలకు వర్క్ అయింది ఇక్కడ. ఈ గుద్దినప్పుడు ఇది మూల ఇక్కడ దాకా వర్క్ అయింది. ఇదంతా మీకు ఓపెన్ చేసి పెడితే ఇంకా క్లియర్ కనబడుతుంది. డిక్కీ లోపల పని అయింది, పెయింట్ వేసిర్రు డిక్కీలో. 2019లో జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే బండి ఏప్రిల్లో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్, ఈ డోర్ కూడా పెయింట్ అయింది సార్. కస్టమర్ ధర 7 లక్షల 7,30,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2019 manufacturing, 19 registration. 1,44,242 తిరిగింది. ఇది బండి స్టోరీ. ఇంట్రెస్ట్ ఉంటే రారు సార్, బండి ఓనర్ తోటే మాట్లాడిస్తాం. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. బండి మనది కాదు, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టైర్లు 50% లోపే ఉన్నాయి. తెలంగాణ లోకల్, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిస్తుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.
మొదటి బెల్ట్.